Team India star pacer Mohammed Siraj ఇన్స్టాగ్రామ్లో ఓ స్టోరీ పెట్టాడు. హార్ట్ బ్రేక్ సింబల్స్ పోస్ట్ చేశాడు. దానికి కారణాలేంటో మాత్రం వివరించలేదు. మరోవైపు సిరాజ్ పోస్ట్ గురించి కారణాలంటూ కొన్ని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వాటిలో కొన్ని ఫన్నీగా ఉంటే మరికొన్ని వాస్తవం అనిపించేలానూ ఉన్నాయి. ఇటీవల రోహిత్ శర్మను ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ నుంచి తప్పించిన సంగతి తెలిసిందే. వరల్డ్ కప్ తర్వాత జట్టుకు దూరమైన రోహిత్ సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్ కోసం తిరిగి టీమిండియాలో చేరాడు. అయితే రోహిత్తో మాట్లాడిన తర్వాత సిరాజ్ ఎమోషనల్ అయి ఉంటాడని, అందుకే సూర్యకుమార్ యాదవ్ లాగా హార్ట్ బ్రేక్ సింబల్స్ పోస్ట్ చేశాడని కొందరు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరోవైపు సిరాజ్ భావోద్వేగానికి కారణం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫ్రాంచైజీ అని పోస్టులు పెడుతున్నారు. బౌలింగ్ను బలోపేతం చేయకుండా మరోసారి జట్టు యాజమాన్యం చెత్త నిర్ణయాలు తీసుకోవడంతో సిరాజ్ ఎమోషనల్ అయ్యాడని అంటున్నారు. ఆర్సీబీ మేనేజ్మెంట్ తీసుకునే నిర్ణయాలతో ప్లేయర్లకు, ఫ్యాన్స్కు ఎప్పుడూ బాధ ఉంటుందని కామెంట్లు చేస్తున్నారు. అలాగే షారుఖ్ నటించిన డంకీ సినిమా చూసి సిరాజ్ ఎమోషనల్ అయి ఉంటాడని కొందరు తమ వాదన వినిపిస్తున్నారు. డంకీ మూవీలో భావోద్వేగాలు ఎక్కువగా ఉండడంతో సిరాజ్ ఫీల్ అయి ఉంటాడని అంటున్నారు.